Secretary Mines Government of Andhra Pradesh, esteemed representative from GSI, IBM, MECL, Senior officials, District Officers and Members of the Mining Fraternity, it's a pleasure to welcome you all to this important workshop and advance major mineral exploration in Andhra Pradesh. This gathering brings together some of the most respected institutions and professional. Shaping India's mineral future. I am confident that today's discussion will pave the way for stronger partnership and excellent progress. Andhra Pradesh is richly endowed with a wide range of major minerals limestone, manganese, iron ore, gold, quartz, feldspar, and beach sand minerals, each playing a vital role in supporting India's industrial and infrastructure ambitions. Our goal is to transform this geological wealth into Economic growth, industrial development, and employment opportunities. Since 2015, Andhra Pradesh has successfully auctioned 29 major mineral blocks, including four in financial year 25 26 alone, with financial bids reaching up to 66% premium. Building on this momentum, we have identified 70 blocks for auction. This year, covering a diverse set of commodities such as limestone, iron ore, manganese, copper, lead zinc and diamonds each backed by robust exploration data and aligned with market demand recent auctions have seen average premium rise to 40% up to 19% reflecting growth in investor confidence in our sector and the government framework we also acknowledge the forward looking initiatives of ministry of mines under the leadership of our honorable chief minister including the state mining Readiness index, Andhra Pradesh placement in category, a long-standing leading mining state is a testament to our commitment to transparency, investor facilitation, and regulation excellence. I invite notified private exploration agencies and other stakeholders to actively participate in this journey with support from eminent and merit funds. A stable policy environment and fast-tracking facilitation. Andhra Pradesh is ready to. పార్ట్నర్ ఇన్ రెస్పాన్సిబుల్ ఆఫ్ రివార్డింగ్ మినరల్ డెవలప్మెంట్ ఇన్క్లోజింగ్ ద ఫ్యూచర్ ఆఫ్ ద మైనింగ్ ఇన్ ఆంధ్రప్రదేశ్ లైస్ ఇన్ సైంటిఫిక్ ఎక్స్ప్లొరేషన్ స్ట్రాటజిక్ ఇన్వెస్ట్మెంట్ అండ్ సస్టైనబుల్ డెవలప్మెంట్ లెట్ టుడేస్ వర్క్ షాప్ మేక్ ద బిగినింగ్ ఆఫ్ డీపర్ కొలాబరేషన్ బిట్వీన్ స్టేట్ సెంట్రల్ ఇండస్ట్రీ సెంటర్ ఇండస్ట్రీ అండ్ కమ్యూనిటీస్ ద టైమ్ టు ఎక్స్ప్లోర్ ఇస్ డాక్ అండ్ ఆంధ్రప్రదేశ్ ఈస్ రెడీ చివరిగా అందరికి చెప్పేది మీ అందరికి తెలుసు లాస్ట్ ఫైవ్ ఇయర్స్ లాస్ట్ గవర్నమెంట్లో ఒక విధ్వంసం జరిగింది అందులో ప్రధానంగా నష్టపోయింది మైనింగ్ సెక్టర్ దానివల్ల రాష్ట్రం నష్టపోయింది ప్రజలు నష్టపోయారు ఇంకా ఆ బాధల నుంచి కష్టాల నుంచి బయటపడటానికి డిపార్ట్మెంట్లో కూడా కొన్ని ఇబ్బందులు ఉన్నాయి డెఫినెట్గా మన ఆనరబుల్ చీఫ్ మినిస్టర్ నారా చంద్రబాబు నాయుడు గారి ఆలోచనలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని మైనింగ్ లో ఒక మేజర్గా నిలబెట్టాలనేది ముఖ్యమంత్రి గారి ఆలోచన అందుకే ప్రతిదీ కూడా మేము పారదర్శకంగా చేస్తాము దాంట్లోది ప్రధానంగా వచ్చిన వెంటనే ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం ఫ్రీ శాండ్ ఉచిత ఇసుక ఇవ్వడం వల్ల ఇవాళ చాలా తక్కువ రేటు వాళ్ళందరికీ ఫ్రీగా శాండ్ కానీ ఇదే శాండ్ ని లాస్ట్ గవర్నమెంట్ లో ఒక స్కామ్ గా చేసుకున్నారు దానివల్ల అనేక మంది మరి అధికారులు కూడా నష్టపోయినటువంటి పరిస్థితి మనం చూసాం అలాగే ఇవాళ ఇప్పుడే చూసాం మనం నాలుగు మేజర్ మినరల్స్ యాక్షన్స్ జరిగితే దాదాపు ఫార్టీ పర్సెంట్ ప్రీమియం వచ్చిందంటే ఎంత ట్రాన్స్పరెంట్గా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఉందనే దానికి ఇదే ఒక నిదర్శనం అని కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తాను అందుకనే మొన్న సెక్రటరీ గారు ఒక మంచి పాలసీ కూడా భవిష్యత్తులో తీసుకురాబోతున్నాం స్టేట్ గవర్నమెంట్ తరఫున అలాగే కొత్తగా మనం ఎక్స్ప్లొరేషన్ చేయడానికి చాలా అవకాశాలు ఉన్నాయి మనకి సుదూరమైనటువంటి తీర ప్రాంతం ఉంది మనకి మినరల్ కంటెంట్ ఎక్కువ ఉంది దాన్ని కూడా మనం జస్ట్ ఏదో వాల్యూ ఎడిషన్ చేసుకెళ్లాల్సిన అవసరం ఉందని గౌరవ ముఖ్యమంత్రి గారు ఉప ముఖ్యమంత్రి గారు మన నాయకులు నారా లోకేష్ గారు కూడా ఆలోచిస్తారు ఎందుకంటే ఇరవై లక్షల మందికి ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేయడం దానిలో మైనింగ్ డిపార్ట్మెంట్ కూడా కీలక పాత్ర పోషించబోతుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను మరి దానికి అందరూ అందరూ కలిసి ఇన్వెస్టర్స్ కూడా చూస్తూ ఉన్నారు ఇవాళ రాష్ట్రంలో ఇన్వెస్ట్మెంట్ చేయడానికి పెద్ద ఎత్తున వస్తూ ఉన్నారు మన దగ్గర కూడా ఆగిపోయినటువంటి బీచ్ శాండ్స్ కానీ ఇవన్నీ కూడా మన ముందుకు తీసుకెళ్ళాలి క్వాడ్స్ చాలా విలువైనటువంటి ఖనిజ సంపద కలిగినటువంటి ఆంధ్ర రాష్ట్రంలో అనుకున్న స్థాయిలో మనకి ప్రభుత్వానికి రావాల్సినటువంటి ప్రజలకు రావాల్సినటువంటి ఆదాయాలు రావడం లేదు ఎంప్లాయ్మెంట్ క్రియేట్ కావట్లేదు కాబట్టి అందరం కలిసి చేతులు కలుపుదాం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని మైనింగ్లో ఇండియాలోనే నెంబర్ వన్గా నిలబెట్టే దానికి అందరూ కూడా సపోర్ట్ చేయాలని మరొకసారి మీ అందరికీ తెలియజేసుకుంటూ దాన్ని నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాము జై హింద్